హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా సంక్రాంతి జరుపుకుంటున్నారు కదా. ఈ రోజు మేము సంక్రాంతి ఎట్లా జరుపుకుంటున్నాము అన్నది మీకు ఈ రోజు వీడియోలో అయితే నేను చూపిస్తాను. సో తప్పకుండా వీడియో అనేది చూడండి, స్కిప్ కాకుండా చూస్తే మీకు తెలుస్తుంది. ముందుగా వచ్చేసి మా పాప నేను కలిసి మీ అందరికీ కూడా
నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు. మోని తల్లి, నువ్వు చెప్పమ్మా.
హ్యాపీ సంక్రాంతి అందరికీ.
Thank you.
So ఇదండి ఈ రోజైతే పెద్ద పండగ కదా, అందరికీ చాలా సంతోషమైన రోజు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ కూడా పెద్దవాళ్ళు మన ఇంటికి వస్తారు, వాళ్ళకి మనం ఉన్నంతట్లో పెట్టుకోవాలి. I mean పిండి వంటలు ఏంటి, వస్త్ర రూపంగా మనం సమర్పించుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఎందుకంటే ఈ రోజైతే కనుక మ్యాక్సిమం పితృదేవతలు మన ఇంటికి వస్తారు, కాకి రూపంలో కానీ ఏదో ఒక మనిషి రూపంలో కానీ మన ఇంటికి వస్తారని ఒక నమ్మకంతో తప్పకుండా ఎదురు చూస్తూ ఉంటాం అనమాట. ఈ రోజైతే నేను చాలా వరకు వంటలు అవి చేసేసాను. ఇక వచ్చేసి మా పాప అన్నది, అమ్మ నానమ్మ తాతయ్య ఫోటో నేను పెడతాను, నేను పెట్టి చక్కగా ఫోటో అలంకరిస్తాను, అన్నీ నా చేతులతో పెడతాను <laughs> అని చెప్పడంతో నాకు చాలా హ్యాపీ అనిపించింది. పెట్టమ్మా, పెద్దవాళ్ళకి మనవరాళ్ళు మనవాళ్ళు అంటేనే కదా ఎక్కువ ఇష్టపడతారు, నీ చేత్తోనే పెట్టు, నువ్వు ఎలాగే ఇప్పుడు ఉన్నావు కదా దగ్గరగా అని చెప్పేసి అమ్మాయికి అయితే కనుక అన్నీ నేను చేసి పెట్టాను అనమాట. ఇకొచ్చేసి నేను మావారు వచ్చి దీపమది పెట్టారులేండి, నేనైతే కనుక ధూపం చూపించాను. ఇకైతే బట్టలేంటి అన్నీ కూడా మావయ్య గారికి ఏంటి అత్తయ్య గారికి ఏంటి అన్నీ కూడా పాపే సర్దేసిందిలేండి. ఈరోజైతే మ్యాక్సిమం చాలా వరకు మనం వంటలు అనేది ఈరోజు ఎక్కువ చేసుకుంటాము. అంటే వాళ్ళు వచ్చి తింటారు అన్న ఒక నమ్మకంతోనే మనమైతే పెద్దవాళ్ళకి పెడతాం అనమాట. అత్తయ్యకేంటి మావయ్యకేంటి వస్త్ర రూపంగా నాకున్నంతట్లో అన్నీ పెట్టుకున్నాను అనమాట. మా వారైతే కనుక లేవగానే ఈ రోజంతా కూడా అత్తయ్య గురించి మావయ్య గురించి అయితే వాళ్ళతో ఉన్న మెమొరీస్ అన్నీ కూడా చాలాసేపు చెప్పుకోవడము, నవ్వుకోవడం చాలా హ్యాపీనెస్ అనిపించింది. మావయ్య గారికి అయితే చక్కగా ప్యాంటు షర్టు, చక్కగా లుంగి ఏంటి టవల్ ఏంటి అన్నీ మావయ్య గారికి సమర్పించాను. తర్వాత ఏంటంటే అత్తయ్య గారికి అయితే కనుక ఒక పట్టు టైపు చీర పెట్టాలి, ఒక డార్క్ కలర్ అంటే అత్తయ్యకి ఇష్టం కదా అని చెప్పేసి ఇలా అయితే నేను అత్తయ్య గారికి ఇలా పెట్టాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారని ఒక నమ్మకంతో మనస్ఫూర్తిగా సంతోషంతో ఇవన్నీ పెట్టుకున్నాను. నిజంగా మా ఇంటికి రావాలి, మా పిల్లలకి ఎప్పుడు కూడా అండగా ఉండాలి అన్న ఒక నమ్మకం నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే అత్తయ్య మావయ్య మనస్తత్వం చాలా మంచిదండి. వాళ్ళు మనతో ఉన్నప్పుడు వాళ్ళు మనకు చూడాలి అంటే భగవంతుడు మనకు అన్ని రకాలుగా సౌకర్యాలు ఇవ్వడు. చూడాలని అభిమానం ఉన్నా మనం చూడలేని పరిస్థితి ఉంటుంది. కానీ కనీసం మనం ఇలా మంచి మంచి రోజుల్లో అయినా పెద్దవాళ్ళని ఆహ్వానించడము, మనకున్నంతట్లో పెట్టుకోవడం, వాళ్ళు ఏదో తినేస్తారు, వాళ్ళు ఏదో కట్టేసుకుంటారని కాదు, తప్పకుండా వాళ్ళకి సమర్పించాలి. ఆ పాప చూడండి చక్కగా తాతయ్యకి నాన్నమ్మకి ఎంత ముచ్చటగా అన్నీ సర్దుకుని దండం పెట్టుకుని ఎంతో మెమొరీస్ చెప్పుకుంటున్నాం అనమాట. ఎందుకంటే ఈరోజు పాప అంటుంది, మమ్మీ నేను ఈరోజు డాక్టర్ చదువుతున్నాను కదా, తాతయ్య ఉంటే ఎంత సరదా పడతారు, నానమ్మ కూడా చాలా ఇదవ్వేది కదా అని చెప్పేసి పాప చాలాసేపు వాళ్ళ నానమ్మ తాతయ్య గురించి ఎక్కువ మాట్లాడింది. అంతేకాదు బాబు కూడా వచ్చి దండం పెట్టుకున్నాడు. ఎందుకంటే బాబు వచ్చేసి ఎక్కువగా ఫోటోకి కానీ వీడియోకి కానీ ఎక్కువ ఇష్టపడలేండి. అందుకని నేను కూడా బాబుని ఎక్కువ నేను వీడియోలో చూపించను మీకు. ఇక వచ్చి మా వారైతే కనుక తప్పకుండా ఈ రోజైతే వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ అమ్మ మాటల గురించి, వాళ్ళ అమ్మగారి గురించి చెప్పడము ఎంతో హ్యాపీగా ఫీల్ అవ్వడం అన్నది నాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. అంతేకాదండి ఈ రోజైతే కనుక తప్పకుండా పరవాన్నం ఏంటి, గారెలేంటి, బూరెలేంటి, పులిహోర ఏంటి, మన కలగలుపు కూర అనేది ఉంటుంది కదా, తప్పకుండా అన్ని కూరగాయలతో పెద్దవాళ్ళకి సమర్పించుకోవడం అనేది చాలా విషయం అని మంచి విషయం అని చెప్పొచ్చు. అత్తయ్య గారికి అయితే కనుక కలగలుపు కూర ఎక్కువగా తినడం అనేది చాలా ఇష్టపడేవారు. అవన్నీ ఒక్కొక్కటిగా గుర్తొస్తూ ఉంటున్నాయన్నమాట. మీ అమ్మగారు ఇలా అనేవారు, మీ నాన్నగారు ఇలా అనేవారు అనేసి మా వారితో చెప్తుంటే మా వారైతే చాలా బాగా ఫీల్ అయ్యారనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుందండి. ఇష్టం లేకుండా మనం పెరగలేము. పుట్ వాళ్ళకి పుట్టాము అంటేనే మనం ఎంతో అదృష్టం చేసుకున్నట్టు నేను అనుకుంటాను. ఇప్పుడైతే కనుక అత్తయ్య మామయ్య ఎప్పుడు మాతోనే ఉన్నారన్న ఒక చిన్న నమ్మకం అనేది మాకు ఎప్పుడూ ఉంటుందన్నమాట. మీ అమ్మగారికి ఇవన్నీ చూపించండి, మీ నాన్నగారికి బట్టలు ఏంటి ఇవన్నీ కూడా మీ అమ్మగారికి చూపించండి అని చెప్పేసి అవన్నీ దగ్గరుండి మా వారికి చెప్తుంటే అవన్నీ చేస్తున్నారన్నమాట. చాలా హ్యాపీనెస్ అనిపించింది. చూడండి మా వారైతే ఫేస్ ఎంత కళకళలాడిపోతుందో ఆ ఫోటో చూడడము, అవన్నీ సర్దడము, మనవరాలు ఇవన్నీ చేసింది అని మీ తాతయ్య చాలా నాన్నమ్మ సరదా పడిపోతారు అని చెప్పేసి మా మౌని తల్లితో ఆయన అయితే చెప్తున్నారనమాట. ఈ రోజైతే చాలా అంటే చాలా ఆనందంగా అనిపించింది. ఎందుకంటే వాళ్ళు ఏదో వచ్చేసి తినేస్తారని కాదు, తప్పకుండా మన ఇంటికి వస్తారండి. మనసు ఉంటే తప్పకుండా వాళ్ళు వచ్చారు, తిన్నారు, మనలో ఉన్నారు అని ఒక చిన్న నమ్మకంతోనే ఇవన్నీ మనం చేస్తామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది. ఇకైతే మా పాప అయితే చూడండి ఎంత ఎక్కువగా వాళ్ళ తాతయ్య గురించి ఎక్కువగా చెప్తూ ఉంటుందన్నమాట. నానమ్మ ఇలా కదమ్మా అలాగని చెప్పేసి అవన్నీ ముచ్చటగా మాట్లాడుతుంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది. మా అబ్బాయి కూడా ఈరోజు ఈ పొజిషన్లో ఉన్నాడు అంటే నిజంగా అత్తయ్య మావయ్య ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారని నేను చాలాసార్లు అనుకుంటాను. తప్పకుండా మా మధ్య ఉన్నారని అనుకుంటానండి. ఈ రోజు అయితే చక్కగా పెద్దవాళ్ళకైతే కనుక నాకు తెలిసినంతట్లో నాకున్నంతట్లో అన్నీ కూడా అత్తయ్య మావయ్యకి అయితే నేను సమర్పించుకున్నాను. ఇక వచ్చేసి ఆ రోజే సాయంత్రం అయితే కనుక మా ఊరి గ్రామ దేవతకు కూడా నేను అన్ని రకాలుగా మ్యాక్సిమం పులిహోర ఏంటి, బూరెలేంటి, మనకి చక్కెర పొంగల్ టైప్లో చేశాను అమ్మవారికి అయితే కనుక. తప్పకుండా ఈరోజు ప్రతి ఊర్లోనూ గ్రామదేవత ఉంటుంది కదండి, ఆవిడకైతే మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి. నేనైతే బూర్లు ఏంటి, పరమాన్నం ఏంటి, చీర కూడా అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. ఈరోజైతే చాలా మనసంతా ప్రశాంతంగా అనిపించింది. తప్పకుండా పితృదేవతలతో పాటు మన గ్రామ దేవతలను కూడా మర్చిపోకూడదండి. ఎప్పుడు కూడా మనకు రక్షగా మన పిల్లలు ఎక్కడున్నా సరే మన గ్రామ దేవత అనే ఆవిడని తలుచుకుని మనం పిల్లలతో పాటు మనం ఏంటంటే గుడికి వెళ్ళి ఆ రోజు అమ్మవారికి పెట్టుకుని అదే నైవేద్యాన్ని ఈరోజు కుక్కలకైతే నేను పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అమ్మవారు వచ్చేసి మా ఊరి గ్రామ దేవత అయితే తలుపులమ్మ తల్లి అండి, నాకు చాలా ఇష్టమైన తల్లి. ఆ పక్కనే వచ్చేసి మనకు నూకాలమ్మ తల్లి కూడా ఉంటుంది. ఆవిడకి కూడా చక్కగా నైవేద్య రూపంలో పెట్టుకుని, వస్త్ర రూపంలో పెట్టుకుని నాకున్నంతట్లో అన్నీ ఈరోజు అమ్మవారికి చూపించుకున్నాను. అంటే పిల్లలు ఉండగానే మనం గ్రామ దేవతను దర్శించుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. మళ్ళీ ఒక టూ డేస్ అయ్యేసరికి ఎవరికి వాళ్ళ హాస్టల్కి వెళ్ళిపోతారు కదా, వాళ్ళు ఉండగానే నైవేద్యాలు అవి పెట్టేసుకుని గ్రామ దేవతకి అది మనం నైవేద్యం చూపించామనుకోండి, ఇంకా ఎంతో మంచి జరుగుతుందని ఒక నమ్మకం అనమాట. ఈ రోజైతే పెద్ద పండుగ రోజు ఇలా చేసామని మీకు అప్లోడ్ చేస్తున్నాను వీడియో అనేది. తప్పకుండా వీడియో చూడండి, ప్రతి ఒక్కరికి నచ్చిందని అనుకుంటాను. ప్రతి ఇంట్లోనూ కూడా ఈరోజు పెద్దవాళ్ళకైతే కనుక మనకున్నంతట్లో పెట్టుకుంటారు. ఇదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. Please subscribe.